Back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే recipe egg Maggi noodles. Egg Maggi noodles కావాల్సిన పదార్థాలు: ఎగ్ అనేది ఒకటి తీసుకున్నాను, మ్యాగీ నూడిల్స్ ప్యాకెట్ అనేది ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకున్నాను. అది హీట్ అయింది. ఎగ్ పగలగొడుతున్నాను చూడండి. ఎగ్ ఇప్పుడు ఎగ్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకున్నాము చేసుకున్నాము. వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా వెజిటేబుల్స్ లేకుండా ప్లెయిన్గా చేస్తున్నాం.
చెప్ప
లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఆ విధంగా కలుపుకోవాలి, అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా చేసుకోవాలి. అప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా కొంచెం పెద్ద పీసులుగా ఉన్నా బాగానే ఉంటుంది, కాకపోతే మేము ఈ విధంగా తీసుకున్నాము. ఎగ్ మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు అవి పీసెస్ని తీసుకుందాం వేరే ప్లేట్లోకి. వేరే ప్లేట్లో తీసుకుంటున్నాం. ఇప్పుడు అదే పాత్రలో ఎగ్ తీసుకున్న దానిలో మ్యాగీ కోసం వాటర్ పోసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయండి. ఆ మరిగే నీళ్ళల్లో ఇవి వేసుకోవాలి మ్యాగీ.
ఉప్పు.
ఇగోండి, పౌడర్ అనేది చివరిలో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది నేను చేయట్లేదండి, ఇంత కళా ప్రావీణ్యం నాకు రాదు, నా కూతురికి వచ్చు.
నేనైతే టేస్ట్ మేకర్స్ ముందే వేసేదాన్ని.
నేనైతే మామూలుగా వాటర్లోనే వేస్తానండి బాయిల్ అయ్యేటప్పుడే, కానీ టేస్ట్ మేకర్ అనేది లాస్ట్లో వేసిద్ది. ఇప్పుడు ఎగ్ పీసెస్ అనేవి వేసుకోవాలి. ఇప్పుడు అవి కలుపుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా చేస్తుంది. నేనైతే ఈ పటికలు చేయటం తినటం కూడా అయిపోతుంది, అంత ఫాస్ట్గా ఉంటుంది మన వ్యవహారం. ఏమంతా ఏంటో చేస్తుంది. ఇప్పుడు అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటుంది, డిష్ అవుట్ చేసి చూపిస్తుంది. చూశారు కదండి ఏ విధంగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉందండి, చాలా కలర్ఫుల్గా టేస్ట్గా ఉంది. సింపుల్, ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది ఇది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి చెప్పండి. ఈసారి వెజిటేబుల్స్తో చేస్తాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే so please do like, share and comment and don't forget to subscribe. Click the bell icon. Thank you.